ఇక మొత్తానికి నిన్న చెన్నైలో మొత్తానికి డీలిమిటేషన్ పైన చర్చలు అయితే కొనసాగినాయి. ఇక డీలిమిటేషన్ అంటే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నాయో జనాభా ప్రాతిపాదికన నియోజకవర్గాలను మొత్తానికి డిసైడ్ చేయడం, జనాలను బట్టి నియోజకవర్గాలను డిసైడ్ చేయడం. మరి ఇట్లా నియోజకవర్గాలను డిసైడ్ చేస్తే ఎంపీ సీట్లు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక మొత్తానికి దక్షిణాది దేశాలకు అన్యాయం జరుగుతుంది, దక్షిణాది దేశాలకు అన్యాయం జరుగుతుందంటూ మొత్తానికి నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇక డీలిమిటేషన్ అనేది ఇప్పుడు చేయకూడదు, అది ఇంకో 25 సంవత్సరాల దాకా డీలిమిటేషన్ అనేటువంటి ప్రస్తావనే రాకూడదంటూ మొత్తానికి ఇతర పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు మొత్తం చర్చించడం జరిగింది, వద్దని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి డీలిమిటేషన్ పైన శనివారం చెన్నైలో జరిగినటువంటి మీటింగ్లో పాల్గొన్న సీఎంలు స్టాలిన్, రేవంత్ రెడ్డి, ఇక పినరయి విజయన్, అట్లాగే భగవంత్ మాన్, ఇక లీడర్లు డీకే శివకుమార్, మహేష్ గౌడ్, అట్లాగే కేటీఆర్ కూడా ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ మళ్ళీ ఒక విషయం చూడుర్రి, ఇగో అందరు కూడా కాళ్ళు సక్రమంగా బుద్ధిగా పెట్టుకొని కూర్చుంటే మన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడా. ఈయన పోయింది పంచాయతీకా, మరి దేనికి పోయింది? ఆడికి పోయింది ఓ చర్చ, ఓ మీటింగు. ఆడ మరి ఏ డీలిమిటేషన్ చేద్దామా వద్దా, మరి ఎట్లా ఉంటుంది దాని మీద చర్చించడానికి పోతే ఈయన చూడుర్రి కాలు మీద కాలేసుకొని ఆడ ఏదో పంచాయతీ చెప్పినట్టుగా పోయిండు, కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడు. మన ముఖ్యమంత్రి తీరు అట్లా ఉన్నది. ఈ హుందాతనం తెలంగాణ రాష్ట్రంలో పని మీద చూపెడితే బాగుంటుంది. అక్కడ హుందాతనం చూపెడతా ఉన్నాడు, రాష్ట్రంలో ప్రజలతోనేమో తిట్ల పడతా ఉన్నాడు. మరి అదేం హుందాతనం నాకు అర్థమైతలేదు. ఇక 25 ఏండ్ల దాకా మొత్తానికి డీలిమిటేషన్ వద్దే వద్దని చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అధినేతలు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే జనాభా ప్రతిపాదికన చేపడితే ఒప్పుకోం, చేస్తే ఎంపీ సీట్ల సంఖ్యను మార్చొద్దు, హద్దులే మార్చాలి అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఒకవేళ ఎంపీ సీట్లు పెంచితే లోక్సభలో సౌత్ వాటా 33% ఉండాల్సిందే, కేంద్రానికి తేల్చి చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండట. రేవంత్ రెడ్డి ఒకడే కాదు చెప్పింది, మన ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి? స్టాలిన్, ముఖ్యమంత్రి స్టాలిన్. అట్లాగే పోతే కేటీఆర్ కూడా అదే చెప్పిండు. ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు, సీఎంలు, పార్టీ అధినేతలు చెప్పినటువంటి అంశం మొత్తానికి డీలిమిటేషన్ వద్దే వద్దని చెప్తున్నటువంటి అంశం. ఇక దీని విషయంలో బీజేపీ డీలిమిటేషన్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉందట. వాళ్ళ స్వార్థం కోసమే డీలిమిటేషన్ అనేటువంటి ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ డీలిమిటేషన్ బీజేపీకి అనుకూలంగా ఉందని చెప్తున్నారు. మొత్తానికి డీలిమిటేషన్ ఇప్పట్లో చేయకూడదు, 25 ఏళ్ల దాకా దాన్ని తెరివేపోవద్దని చెప్తున్నారు.
కేంద్రానికి తేల్చి చెప్పిన రేవంత్ రెడ్డి అట, దక్షిణాదికి అన్యాయం చేస్తే ఊరుకోం, ఇప్పటికే నిధులు పన్ను చెల్లింపుల్లో కోతలు పడతా ఉన్నాయి, రాష్ట్రం రూపాయి ఇస్తే 41 పైసలు మాత్రమే వెనక్కి పోతా ఉన్నాయి. అదే యూపీకి 2 రూపాయల 73 పైసలు, బీహార్కు 9 రూపాయల 22 పైసలు, ఉత్తరాదిని గౌరవిస్తాం కానీ దక్షిణాది హక్కులపైన ఇక రాజీ పడబోమని కూడా వెల్లడి. చెన్నైలో ఫేర్ డీలిమిటేషన్ మొదటి జేఏసీ మీటింగ్లో ప్రసంగం చేసినటువంటి అంశం. ఇక హాజరైన 4 రాష్ట్రాల సీఎం, 4 రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారట డీలిమిటేషన్కి సంబంధించి. దేశంలో ఉన్న అందరూ ఒప్పుకోవాలి డీలిమిటేషన్ అంటే. మొత్తానికి ఇక 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు అయితే హాజరైనారంట. దక్షిణాది రాష్ట్రాలకు నష్టం కలిగించేలా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన డీలిమిటేషన్ చేపడితే ఊరుకోమని కూడా ఇక్కడి ప్రజల భాగస్వామ్యంతో మొత్తానికి ఐక్యంగా పోరాడతామని కూడా కేంద్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. ఇక అట్లాగే జనాభా ప్రతిపాదికన ప్రోరేటా విధానంలో లోక్సభ నియోజకవర్గ సీట్లను కూడా ఎట్టి పరిస్థితుల్లో పెంచొద్దు, అలా పెంచితే దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం జరుగుతుంది, దీన్ని సహించేది లేదు. 25 ఏండ్ల పాటు ఎంపీ సీట్ల సంఖ్యలో ఎలాంటి మార్పు చేయొద్దు, డీలిమిటేషన్ ప్రక్రియ ఇక చేపట్టాలనుకుంటే సీట్ల సంఖ్యలో మార్పు లేకుండా రాష్ట్రాల్లోని నగరాలు, గ్రామాల్లోని జనాభా ఆధారంగా హద్దులను మాత్రమే మార్చాలి అని డిమాండ్ చేశారు. ఇక శనివారం చెన్నైలో తమిళనాడు సీఎం అయినటువంటి స్టాలిన్ అధ్యక్షతన ఇక ఫేర్ డీలిమిటేషన్ మొదటి జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ జరిగింది. మొత్తానికి తమిళనాడుకు సంబంధించినటువంటి సీఎం అయినటువంటి స్టాలిన్ ఆధ్వర్యంలో డీలిమిటేషన్కి సంబంధించినటువంటి చర్చలు అయితే జరిగినాయి. మొత్తానికి 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు అయితే హాజరయ్యారు. ఇక ఇప్పుడు మాట్లాడకపోతే చరిత్ర క్షమించదు, డీలిమిటేషన్ విధానంతో దక్షిణాది రాష్ట్రాల భవిష్యత్తు నాశనం అవుతుందని చెప్తున్నటువంటి కేటీఆర్. మొత్తానికి దక్షిణాది దేశాలకు సంబంధించినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడే మనం డీలిమిటేషన్ పైన మాట్లాడాలి, లేదంటే సర్వనాశనం అయిపోతాయని చెప్తున్నటువంటి కేటీఆర్. ఇక్కడ చూడరి, న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదని చెప్తున్నటువంటి తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్. అట్లాగే దక్షిణాది రాష్ట్రాలకు డేంజర్ బెల్. ఇక కేరళ సీఎం పినరాయి మొత్తానికి విజయం చెప్తున్నటువంటి అంశం. ఇక సీట్ల సంఖ్యను తగ్గించుకోం అంటూ కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కూడా చెప్తున్నటువంటి మాట. ఇక ఉత్తరాదిన సీట్లు పెరిగినా మాకు అన్యాయమే పంజాబ్ సీఎం భగవత్ సింగ్ మాన్ మాట్లాడుతున్నారు. అట్లాగే వచ్చే నెలలో హైదరాబాద్లో కూడా ఈ డీలిమిటేషన్ సంబంధించినటువంటి సదస్సు ఏర్పాటు చేయబోతున్నారట. ఫేర్ డీలిమిటేషన్ పైన రెండో సదస్సును కూడా వచ్చే నెలలో హైదరాబాద్లో ఇక మొత్తానికి నిర్వహిద్దామని కూడా మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఇక మన పోరాటాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామనేటువంటి విషయాన్ని ఆ సదస్సులో చర్చిద్దాం. పునర్విభజనతో ఇక నష్టపోయే రాష్ట్రాల హక్కుల రక్షణకు భారీ బహిరంగ సభను కూడా నేను ఏర్పాటు చేస్తా అని కూడా చెప్పారు. ఇక దక్షిణాది భారతదేశానికి చెందినటువంటి అన్నదమ్ములు, అక్కా చెల్లెలంతా మన హక్కుల రక్షణకు కలిసి రావాలని కూడా విజ్ఞప్తి చేశారు. జాతీయ స్థాయిలో సమన్వయం ఇక కార్యాచరణ కోసం ఢిల్లీలో కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లు కూడా చెప్పారు. నియోజకవర్గాల పునర్విభజన పైన ఇక అందరినీ ఏకతాటిపైకి తెచ్చినటువంటి తమిళనాడు సీఎం స్టాలిన్కు ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నట్లు రేవంత్ రెడ్డి కాదు, మిగతా మంత్రులు కూడా చెప్పారు. దాంతోపాటు రేవంత్ రెడ్డి కూడా చెప్పినట్టున్నాడు. ఇక ఇక్కడ కాదు అక్కడ, ఇక చెన్నైలో ఎందుకు మీటింగు, మా హైదరాబాద్లో కూడా ఒకసారి పెడదాం మీటింగ్. హైదరాబాద్లో పెడితే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హైదరాబాద్కు వచ్చి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మొత్తానికి మీటింగ్ జరిగింది. డీలిమిటేషన్కి సంబంధించి అనే పేరు ఎట్లా రావాలనే, పేరు రావాలంటే హైదరాబాద్లో కూడా పెట్టాలి. అదే విషయం మీద స్టాలిన్ చెప్పిండట, సార్ ఇప్పుడు చెన్నైలో చాలు, మరి మళ్ళీ వచ్చే ఎప్పుడు వచ్చే వారమా డీలిమిటేషన్ సదస్సుకు వచ్చే నెలలో మా హైదరాబాద్లో ఒకసారి పెడదాం. పెడితే అక్కడ పూర్తిగా చర్చించుకుందాం, ఏం చేద్దాం, ఎట్లా ముందడికి పోదాం, ఏ కార్యాచరణతోని కేంద్రం పైన ఒత్తిడి తీసుకొద్దాం అనేటువంటి ఆలోచనతోని ఆడ మా హైదరాబాద్లో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక హైదరాబాద్లో నుండి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నుండి డీలిమిటేషన్కి సంబంధించినటువంటి చర్చలన్నీ దేశవ్యాప్తంగా ముందుకు పోయినాయి అనేటువంటి మాట రావాలంటే ఆయనే ఆధీనంలో డీలిమిటేషన్కి సంబంధించిన చర్చలు చేయాలంటుండు. అందుకే హైదరాబాద్కు రమ్మంటుండు అందరినీ, ఆడ పెడదాం మీటింగ్ అంటుండు ఇప్పుడు.